చాలా చాలా సేపు అయింది, లేట్ అవుతుంది కాబట్టి మీరు ఒకసారి క్షమించాలి, ఏమనుకోద్దండి. ఈరోజు మీ గురించే ఈ కార్యక్రమం చేశాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. పెద్ద ఆయన అంటుంటాడు, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అన్న విధంగా ఈరోజు గుంతకల్ నడి సెంటర్ ఈరోజు ఛాలెంజ్ చేసే విధంగా మేము వచ్చినా సరే, నువ్వు వచ్చినా సరే నడి సెంటర్కి వస్తావా అన్న విధంగా ఈరోజు నా అక్క చెల్లెములు నడి సెంటర్కి వచ్చారు. గుంతకల్ శ్రీశక్తి సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అంటే వాస్తవంగా రాష్ట్రం మొత్తం పైన కూడా సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈరోజు అక్క చెల్లెమ్మలు ఎంత సంతోషంగా ఉన్నారంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన రాజకీయాల్లో 24 ఎన్నికల ప్రచారంలో 5 కోట్ల ప్రజలున్న అక్క రాష్ట్రానికి 2.5 వేల కోట్లు, 2.5 కోట్ల జనాభా ఉన్న అక్క చెల్లెమ్మలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఆ అక్క చెల్లెమ్మలకి నేను ఒక పెద్ద అన్నయ్య, ఒక తమ్ముడిగా ఉంటూ వాళ్ళకి మంచి మంచిగా ఒక పథకాలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటానని ఒక మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు పెడితే మంచి ఒకటో పథకం ఏమంటే మనల్ని మన కుటుంబాన్ని పోషించి వాళ్ళు దాదాపుగా 50 సంవత్సరాల నుంచి కంటికి రెప్పలా చూసుకుంటూ వాళ్ళ పిల్లలని, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ కూతుళ్ళు కావచ్చు, వాళ్ళ కోడలు కావచ్చు, ఎవరికైనా కూడా కంటికి రెప్పలా చూసుకున్న అవ్వ తాతలకి ఈరోజు పెన్షన్ 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఫస్ట్ పథకం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈరోజు చూడండి, 4,000 రూపాయలంటే ఒక అవ్వ తాతకి రోజుకి 130 రూపాయలు ఇంటిలో కూర్చున్నా కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం ఇచ్చి ఆ కుటుంబాన్ని నేను కూడా ఒక ఇంకా వయసు అయిపోయినా కూడా నేను మీకు డబ్బులు అందిస్తానని చెప్పి ఒక ధైర్యంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వ తాతకి పెద్దపీట వేసిన ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అది కాకుండా ఈ రోజు అవ్వ తాతలు చప్పట్లు కొడుతుంటే ఇంతకైనా సంతోషం ఏ రాష్ట్రంలో లేదని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అది కాకుండా ఈ రోజు వికలాంగులకైతే ఆ పిల్లవాడు కుంటి గాని గుడ్డి గాని ఏదైనా ఆ పిల్లవాడు ఇంట్లో ఉంటే తోటి అన్నదమ్ముడు గాని తోటి అక్క చెల్లెలు గాని పోరా కుంటోరా పోరా గుడ్డోరా అన్న ఆ పిల్లవాడికి హేళన చేసే పరిస్థితిలో ఈ రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ పిలుపుకి నువ్వు నోచుకోవద్దు, ఆ పిలుపుకి నువ్వు ఒక పెద్ద దిక్కుగా ఉంటే నీకందరూ మర్యాద ఇస్తారని ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు రోజుకి 200 రూపాయలు ఇచ్చే పథకం ఈ రోజు నెలకి 6,000 రూపాయలు ఇస్తున్నారంటే ఆ పిల్లవాడికి వికలాంగతత్వం పోయి నా తమ్ముడు ఈ రోజు నాకు 200 రూపాయలు ఇంటికి ఇస్తున్నాడు, రోజు నెలకి 6,000 రూపాయలు అని చెప్పి ఆ వికలాంగుడికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు తెలుసా అని చెప్పి ఈ సందర్భంగా మనందరం గుర్తు పెట్టుకోవాలని ఒక సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అది కాకుండా నా అక్క చెల్లెములు బాగుండాలి, మధ్య తరగతి కుటుంబంలో నా అక్క చెల్లెములకి వాళ్ళ భర్త తెచ్చే డబ్బులు చాలకపోతే వాళ్ళకి వంట చేసుకునేదానికి వంట గ్యాస్ 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చి ఆదుకుంటాను చెల్లెమ్మ అన్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అది కాకుండా మూడవ పథకం, మన ఇంటిలో అక్క చెల్లెమ్మలు కానీ అన్నదమ్ములు కానీ ఆ కుటుంబంలో పిల్లలు పుట్టించుకున్న తర్వాత కష్టాలు వస్తే ఆ కష్టానికి నేను నా పిల్లలు ఎలా చదివించుకోవాలి అని ఎంతో మంది ఇబ్బంది పడిన తరుణంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేను మీ ఇంటికి ఒక అన్నగా పెద్దన్నగా ఉంటా, మీ పిల్లవాడిని చదివించుకున్న దానికి నేను చదివిస్తానని మన ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత మన సూపర్ సిక్స్ పథకంలో మూడవ పథకం తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అంటే గత ప్రభుత్వంలో ఒకరికి ఇచ్చేవాళ్ళు ఈ తల్లికి వందనం కొంచెం 6 నెలలు లేట్ అయితే గత ప్రభుత్వం ఏమన్నారు తెలుసా? నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 అన్నారు. అన్నారా? హేళన చేశారా? ఈ రోజు వరకు మాట ఉందా? హేళన చేసేకుండా ఈ రోజు చూడండి, ప్రతి ఇంటిలో ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, 10 మంది ఉన్నా కూడా ఇంటికి 15,000 రూపాయలు ఇచ్చి ముగ్గురు నలుగురికి ఇచ్చిన ఆదుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈ రోజు చూడండి, ఇంత అద్భుతమైన పథకాలు మీరు చూడండి. పక్కన ఉన్న తెలంగాణ కావచ్చు, పక్కన ఉన్న కర్ణాటక కావచ్చు, ఏ రాష్ట్రంలో కూడా ఈ పథకాలు లేవని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. మొదలే ప్రతి రైతన్న బాగుండాలి, ప్రతి రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, నియోజకవర్గాలు బాగుంటాయని చెప్పే విధానంతో మన ముఖ్యమంత్రి ప్రతి రైతుకి వాళ్ళ అకౌంట్ లో 7,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తానన్న విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున 5,000 రూపాయలు, కేంద్రం తరఫున 2,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మలకి నంబర్ 5 పథకం. ఏ బస్సులో చూసినా అక్క చెల్లెమ్మలే, ఎక్కడ పోయినా అక్క చెల్లెమ్మలదే. నా చెల్లెమ్మ బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, వాళ్ళ కుటుంబాలు బాగుంటుంది ఒక విధానంతో రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా వాళ్ళ భర్త డబ్బులు ఇవ్వకుండా, వాళ్ళ మామ అత్త డబ్బులు ఇవ్వకుండా పర్వాలేదు, కానీ నీ ఆధార్ కార్డు చూపిస్తే చాలమ్మా, రాష్ట్రం ఎక్కడైనా పోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అవ్వ తాత అందరూ ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నారంటే, నా డబ్బులు జోబులో మిగిలిపోయావి, వాడి పుట్టినింటికి ఊరికే పోయొస్తుందా అని చెప్పి ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. కానీ ఒక్క మాట, మీరందరూ ఫ్రీ బస్ అని చెప్పి మన ఇంట్లో మా అన్నలతో కొట్లాడిపోతే, అమ్మా మీరు కొట్లాడి చెప్పకుండా ఇంట్లో కూర్చుంటే మిమ్మల్ని గుడికేదానికి 1000 రూపాయలు ఖర్చు వస్తా తల్లి.
కాబట్టి మీరు ఒక రోజు మరిపించి ఇంకో రోజు వచ్చినా బాగుంటుంది, కానీ మరి బుడికిచ్చే పని అంటే 1000 రూపాయలు ఖర్చు వచ్చే మాట మాత్రం ఎప్పుడు చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నారు. ఏమ్మా, అంతే కదా. ఈరోజు అమ్మా ఈ మాట ఎందుకంటానంటే కొంచెం మీరు నవ్వాలని చెప్పేసి ఈ మాట అన్నానే కానీ వేరే మాట మీరు ఏమనుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు చూడండి, వికలాంగులకి ఇచ్చే పెన్షన్ 6,000 రూపాయలు అయిన తర్వాత ఒకేసారి నేను ఇంకో పథకంకి వచ్చా. ఈరోజు కిడ్నీ పేషెంట్ కి ఇంట్లో కూర్చున్న కిడ్నీ పేషెంట్లు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకి 10,000 రూపాయలు ఇచ్చి ఆదుకుంటున్నారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి, బెడ్ మీదకి పరిమితమైన వాళ్ళకి 15,000 రూపాయలు ఇచ్చి ఆదుకుంటున్నారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి పథకాలు ఇచ్చి ఎంతో అద్భుతంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ పథకాలు పెట్టి సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు అక్క చెల్లెమ్మలారా, ఈరోజు ఈ ఉచిత బస్సు ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? నెలకి బస్సులకి 80,000 బస్సులు, 8,000 బస్సులు ఫ్రీ బస్సులు నడిస్తే నెలకి 162 కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. నెలకి 162 కోట్ల రూపాయలు, సంవత్సరానికి 2,000 కోట్ల రూపాయలు ఈ రోజు ఖర్చు వస్తుందని చెప్పి మీరు అందరూ తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటాం. ఇది ఎవరి కోసం? ఎవరి కోసం? మన కోసం, మన ఆంధ్ర రాష్ట్ర 5 కోట్ల ప్రజల కోసం, మన అక్క చెల్లెల కోసం, మన అందరి కోసం ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సూపర్ 6 పథకాల్లో సూపర్ హిట్ అయిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. కుట్టు మిషన్లు కూడా అక్క చెల్లెమ్మలు వాళ్ళ ఇంటిలో అన్న తమ్ములకి మనం అన్నం వండేసేదే కాదు, మీరు కూడా మీరు సొంతంగా పని చేసుకుంటే బాగుంటుందని ఈరోజు కుట్టు మిషన్ల ఉచిత శిక్షణ కేంద్రం పెట్టి సర్టిఫికెట్ తో పాటు వాళ్ళకి కుట్టు మిషన్లు పంపిణీ చేసే కార్యక్రమం కూడా అద్భుతంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇప్పుడే సూర్య ఘర్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున సూర్య ఘర్ అంటే ఇంటింటికి సోలార్. సోలార్ అంటే మనకి కరెంట్ కాలితే 1000 రూపాయలు ప్రతి ఇంటికి. ఈరోజు టీవీలు చూస్తుంటాం. టీవీలు చూసేటప్పుడు ఇంట్లోకి ఎవరు వస్తారనేది కూడా చూసేలేదు మనం. వాస్తవం అంటే దానికి నిమగ్నం అయిపోతారు. వాడు ఎవరైనా రౌడీ అయితే మనం కొట్టని కొట్టడానికి వీళ్ళే కొట్టాలి. ఎవరు కొట్టాలి మీరే ఒకసారి ఉలిక్కబడి ఎవరు కొడుతున్నారని నిరసించే కాలాలు అయిపోయింది. అదే ఈ రోజు ప్రతి అక్క చెల్లెలకి 1000 రూపాయలు ఈ రోజు ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఆ 1000 రూపాయలైనా మీకు నష్టం అవుతుంది. మీ మిద్దె పైనే, మీ ఇంటి పైన మిద్దె పైనే సోలార్ గ్లాస్ పెట్టుకోవాలి, ప్యానల్ అంటారు దాన్ని. మీకు నా భాషలో మీ భాషలో సోలార్ గ్లాస్ బిగిస్తే మీకు 2 లక్షల రూపాయలు ఖర్చు వస్తే 78,000 రూపాయలు మనకి ఫ్రీగా సబ్సిడీ వస్తుంది. అది కూడా మిగతా డబ్బులు కూడా బ్యాంకులో డబ్బు వస్తుంది. కాబట్టి మీరు ఉచితంగా కూడా అంటే మీరు కట్టేదానికి ఇబ్బంది పడుకోకుండా అట్లా మన ఇంటి పైన కరెంటు బిల్లు కట్టుకోకుండా అట్లా మనం ఎంతైనా వాడుకొని మిగిలిన దానికి కూడా డబ్బులు మనకు వాపస్ వస్తుంది. కరెంట్ వాళ్ళు మనకు వాపస్ వస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్న నా అక్క చెల్లెమ్మలందరూ కూడా ఈ రోజు ఎన్ని మీరు ఎక్కడ ఏడున్నాడు ఆయన ఈ గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్ పట్టణంలో మీరు ఆఫీసులు ఓపెన్ చేస్తే మా వాళ్ళు వచ్చి దాన్ని అప్లికేషన్ పెట్టుకొని ప్రతి ఇంటికి చేసుకునే దానికి ముందుకు వస్తారు. మీరు ఎక్కడ ఉండి రాలేదంటే కాదు, కానీ మీరు ఇంటింటికి పోయి మా వాళ్ళు ఏమా ఉచితంగా మీకు మిద్దె పైన గ్యాస్ మీరు దాచి పెట్టుకుంటారా కరెంటుకి సోలార్ 2 లక్షల రూపాయలకి 78,000 రూపాయలు ఉచితంగా ఇస్తారు. బ్యాంకులో లోన్ కూడా ఇస్తారు, పెట్టుకుంటారా? చేతులు ఎత్తేనమ్మా. వారు వన్ సైడ్ గా ఉన్నారు. డౌట్స్ మా వాళ్ళు వారు వన్ సైడ్ గా చేతులు ఎత్తారు. ఎందుకంటే మా వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెద్ద యజమానులు ఏమంటారు, నువ్వు ఎక్కువ టీవీలు చూస్తే నా డబ్బులు బొక్కవుతుందని చెప్పి అంటారు. కాబట్టి ఆ ప్రమేయం ఏమి లేకపోయినా మన ప్రభుత్వమే ఈరోజు ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఇచ్చే కనెక్షన్ మీరు చూసుకోండి అమ్మా. మీరు కూడా ఇది మంచి అవకాశం, మధ్య తరగతి కుటుంబానికి ఇది మంచి అవకాశం. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకుంటారనుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గానికి వస్తే నేను ఒక మీ ఇంటికి ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, ఈరోజు నన్ను ఒక ఎమ్మెల్యేగా ఈరోజు గెలిచానంటే నా పవర్ కాదు, నా అదృష్టం కాదు, మీ అందరి చేతులు మీరు వేసి నన్ను ఓటు వేసి గెలిపించినారు కాబట్టి మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నేను ఎవరో తెలియదు, గుమ్మనూరు జయరాం అంటేనే కర్నూలు జిల్లా నుంచి వచ్చిన వాడిని. అనంతపురం జిల్లాలో మన నియోజకవర్గానికి 30 రోజుల్లోనే ఈ ఎమ్మెల్యేగా నన్ను చూసినారు కాబట్టి మీ రుణము తీర్చుకోవడానికి కూడా నేను నా ఊపిరి ఉన్నంత వరకు కూడా కష్టపడతానని చెప్పి సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఈరోజు ఎంతో మంది నిరుపేదలు ఉన్నారు, ఎంతో మంది ఇళ్ళు లేకోకుండా వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఇళ్ళకి ప్లాట్లు లేక స్థలాలు లేకోకుండా వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా గమనించి రేపు రాబోయే దసరా కావచ్చు, ఇంకొక పండుగ కావచ్చు, ఖచ్చితంగా ప్లాట్లు ఇచ్చే అది ఇది నేను తీసుకోవడానికి చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ప్లాట్లు ఇచ్చేదే కాదు, ఆ ప్లాట్లకి ఇల్లు కూడా కట్టించే జవాబుదారు కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్ననే 1-to-1 కార్యక్రమంలో ఆయన స్వయానాన్ని విజయవాడకు పిలిపించి మీ నియోజకవర్గం ఎక్కడ అభివృద్ధి ఉంది, ఏం కథ అని అడిగినప్పుడు మా నియోజకవర్గానికి తాగునీటి సమస్య ఎక్కువ ఉంది, మా గుంతకల్ నియోజకవర్గంలో మున్సిపాలిటీకి నిధులు కావాలా? ఆ రోజు తమ్ముడు పొద్దున ఉదయం ప్రతి ఇంటికి వచ్చి, ప్రతి వాడికి వచ్చి చూసేటప్పటికీ అక్కడ ఎన్నో పనులు ఉన్నాయి, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు అని చెప్పి 65 కోట్ల రూపాయలకి ఆ రోజు ఎస్టిమేషన్ వేస్తే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు గుంతకల్ పట్టణానికి, గుంతకల్ మున్సిపాలిటీకి 42 కోట్లు శాంక్షన్ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అది కాకుండా గుత్తి పావడి పట్టణానికి నీళ్ళు లేవు అని చెప్పి ఈ రోజు నేను ఆయనకి ఒక మెమరాండం ఇస్తే ఆ పెద్ద ఆయన 250 కోట్ల రూపాయలు ఈరోజు శాంక్షన్ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈరోజు చూడండి, అనంతపురం జిల్లా మొత్తం పైన 7 నియోజకవర్గానికి 700 కోట్లు వస్తే మన గుంతకల్ నియోజకవర్గానికి 300 కోట్ల శాంక్షన్ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇది కాకుండా ఇక్కడ జనాభా ఎక్కువ ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక సంవత్సరంలో ధర్మవరం గేటు, అదేవిధంగా కసాపురం బ్రిడ్జి కూడా అభివృద్ధి బాటలో చేసి చూపిస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ప్రతి వారిలో కూడా సీసీ డ్రైవ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా క్లీన్ గా ఉండేదానికి కూడా ఎన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి అక్క చెల్లెమ్మలారా, మీ అందరికీ నా ఒక్క కోరిక, ఇన్ని మాటలు మీకోసం, మన రాష్ట్రం కోసం, మీ అందరి కోసం సూపర్ సిక్స్ పథకాలు పెట్టాం కదా. మీ అందరికీ నా మాటల్లో మన ఇంటి అందరికి కూడా దీపం పథకం వచ్చింది, తల్లికి వందనం వచ్చింది, ఉచిత బస్సు వచ్చింది, అవ్వాతాతలకు పెన్షన్ వచ్చింది. మీరందరూ అందుకుంటున్నారు కదా. మరి నాకు కూడా ఒక స్వార్థం ఉంటుంది కదా, స్వార్థం అనేది నాకు ఉంటుంది కదా, గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యేకి ఉంటుంది కదా. ఆ స్వార్థం ఏమంటావా? మీరు నన్ను 30 రోజుల్లో నన్ను గెలిపించారు కదా, మరి రేపు ఏ ఎన్నికలు వచ్చినా కూడా, ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఓటు అడిగే హక్కు వేరే పార్టీకి లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుసు. ఉందా? ఎవరైనా వేరే పార్టీకి ఓటు వేసేదానికి వాళ్ళకి ఓటు అడిగే హక్కు ఉందా? లేదు. ఎందుకంటే ఈ 5 కోట్ల ప్రజలు, 2.5 కోట్ల జనాభా నా అక్క చెల్లెలకి ఇన్ని పథకాలు ఇచ్చిన తర్వాత వేరే వాడికి ఓటు అడిగే హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చెప్తున్నాం. కాబట్టి రేపు రాబోయే రోజు స్థానిక సమస్యల ఎన్నికలు రావచ్చు, ఈ కౌన్సిలర్ ఎలక్షన్ రావచ్చు, లేదా సర్పంచ్ ఎన్నికలు రావచ్చు, జడ్పీటీసీ ఎన్నికలు రావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు రావచ్చు. ఏ ఎన్నిక వచ్చినా కూడా మీ ఆశీర్వాదం గుమ్మనూరు జయరాముని 30 రోజులు గెలిపించిన విధంగా మేము ఇక్కడ 37 వాళ్ళు ఉన్నాయి. వేరే వాళ్ళు, వేరే పార్టీ వాళ్ళు నామినేషన్ అయ్యాలన్నా భయపడే విధంగా మీ అందరూ మీ సహకారాలు ఉండాలి. ఎందుకు తెలుసా? ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు ఎవరిచ్చారంటే మా తెలుగుదేశం ఉమ్మడి కుటుంబం ఇచ్చింది అని చెప్పేదానికి ఉంది. ఒక ఓటు అడిగే హక్కు తెలుగుదేశం పార్టీకి తప్ప వేరే పార్టీకి లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, రేపు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మీరందరూ సైకిల్ గుర్తు పైన ఓటేసి అఖండ మెజార్టీతో కింద నుంచి ఏ ఎలక్షన్ వచ్చినా గెలిపించే జవాబుదారి నా అక్క చెల్లెమ్మలు తీసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా.
కాబట్టి ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెమ్మలకి అందరూ కూడా ఇప్పుడే తమ్ముడు ఒక మాట చెప్పారు, కొంతమంది వికలాంగులకి పెన్షన్ తొలగించారు అని చెప్పి ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో కూడా మరొకసారి ఎంపీడీఓ దగ్గరకు పోయి మీరు అర్జీ పెట్టుకొని నేను ఖచ్చితంగా వికలాంగులుగా ఉన్నాను, ఆ వాళ్ళకి నాకు ఈరోజు అవకాశం ఇవ్వండి అని చెప్పేదానికి మరొకసారి అప్లై చేసుకునేదానికి కూడా అవకాశం ఉంటుంది. పోయిన పింఛన్ ఖచ్చితంగా వచ్చే జవాబుదారి మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో అమ్మ ఒక్కసారి గమనించాలా, గత ప్రభుత్వంలో వికలాంగులంటే ఎలా వాళ్ళంటే వాళ్ళ వాళ్ళ పార్టీ నాయకులు మెలగన్ను అంటారు చూడు, మెలగన్ను అంటారా తెలుసు కదా, మెలగన్ను అంటారు. ఆ మెలగన్ను కూడా వికలాంగులు చెప్పి 3000 రూపాయలు తీసుకున్నాడు ఆ ప్రభుత్వంలో ఉన్న ఆ పార్టీ నాయకులు. అలాంటి వాళ్ళకి పోతుంది ఏమో కానీ ఖచ్చితంగా వికలాంగులు అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఆ పెన్షన్ ఇచ్చే జవాబారి మనం తీసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అర్హులైన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి పెన్షన్ పోయే కానీ ఖచ్చితంగా పోదు. అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇచ్చి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి ఇంచేపైనా పాపం ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా కూర్చున్నారు. మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అక్క చెల్లెమ్మలారా, భోజన కార్యక్రమాన్ని ఖచ్చితంగా అందరూ భోజనం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.